హాయ్ అండి అందరికీ, ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి ఆలు బజ్జీ చిటికెలో చేసుకోవచ్చండి. వేడి వేడిగా తింటే ఎంత కమ్మగా ఉంటాయో, తుంచంగానే క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఎంత రుచిగా ఉన్నాయంటే అంత రుచిగా ఉన్నాయండి. మీరు కూడా చేసుకొని ఆస్వాదించండి. శనగపిండి ఒక కప్పు తీసుకోండి, బియ్యపిండి టూ స్పూన్స్ యాడ్ చేయండి. రుచికి సరిపడేంత సాల్టు, ధనియాల పౌడర్, గరం మసాలా యాడ్ చేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా పిండిని చూసుకోండి. మరీ జారుగా ఉండొద్దు, అలా అని గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. గట్టిగా ఒక టూ మినిట్స్ అలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి, మంచిగా పొంగుతాయన్నమాట బజ్జీలు, ఆలు బజ్జీలు. ఆలుగడ్డలని మీడియం సైజ్ తీసుకోండి. ఒక చాకు ఉంటుంది కదండి, నార్మల్ చాకుతోనే నేను కట్ చేసుకున్నాను. ఈ విధంగా ఉండాలండి, మరీ సన్నగా ఉండకూడదు, అలా అని దొడ్డుగా ఉండకూడదు. మీడియం సైజులో కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక స్టవ్ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకోండి. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కను తీసుకొని పిండిలో అటు ఇటు ముంచి ఒక్కొక్కటిగా అన్ని ఆలు బజ్జీల్ని వేసుకోవాలి. ఇప్పుడు అన్ని బజ్జీలు వేసుకున్నాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెంసేపు వన్ మినిట్ ఫ్రై అయ్యాక టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకుంటూ చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడు కూడా పిండి వంటలు చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఆయిల్లో వేసుకున్నాక మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కాల్చుకోవాలండి, ఏ పిండి వంటలైనా సరే. ఇప్పుడైతే మనకి బజ్జీలు, ఆలు బజ్జీలు కాలిపోయాయండి, ఫ్రై అయిపోయాయి. చక్కగా తీసేస్తున్నాను. ఎప్పుడు కూడా పిండి వంటలు చేస్తున్నప్పుడు హై ఫ్లేమ్లో ఎప్పుడు పెట్టుకోకండి. బయటికి రెడ్గా కాలిపోతాయి, మంచిగా కాలినట్టే ఉంటాయి, లోపల పిండి పిండి ఉంటాయి. అదొకటి గమనించండి. మన ఆలు బజ్జీలు అన్నీ రెడీ అయిపోయాయండి. చాలా ఈజీ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. Bye friends.